రామపమస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మాణాం బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోతవిశ్రీరసాదానం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మానిషం అనేకదంతం భక్తానా ఏకదంతం ఉపాస్మహే. మనసులో ప్రార్థన చేసుకుని వినాయకునికి, స్వామి ఈరోజు మాకు ఏ ఆటంకం లేకుండా విఘ్నం లేకుండా స్వామి ఈ కార్యక్రమాన్ని, అలాగే ఈ ఆశ్రమాన్ని, అలాగే ఈ దేవాలయాన్ని నిర్విఘ్నంగా విజయవంతంగా పూర్తి చేయాలని మనస వాచ కర్మణ శుద్ధితో ఆ వినాయకుని ప్రార్థన చేసుకోండి. ఎందుకంటే మీకు ఏం మొదలుపెట్టినా, ఏ కార్యం మొదలుపెట్టినా విఘ్నేశ్వరుని పూజ లేనిదే మనం ఏం చేయలేం. కాబట్టి వినాయకుని బలంగా కోరుకోండి, స్వామి మీరే మమ్మల్ని ముందుంచి కాపాడని. ఓం తదేవ లగ్నం తారాబలం చంద్రబలం విద్యాబలం కేంద్రియం స్మరామి. ఓం గణానాహంత్వా గణపతిం భవామయే కవిం కవీనాం ఉపమస్సవస్సమం జ్యేష్ఠరాజం బ్రహ్మాణాం బ్రహ్మణస్పదానుశృణ్వం నోతవిశ్రీదసాదానమ్మ శ్రీమన్మహాగణాధిపతే నమః. మనసులో ఓం గణేశాయ నమః అనుకోండి. ఓం పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మతాయ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ఓం దేవే దేవతాపి నమః దేవే దేవతాపి మహామనోవాంఛల ప్రసాద సిద్ధ్యస్తు ఇష్ట కామ్యారస్తు. మనసులో ఆంజనేయ స్వామిని ప్రార్థన చేసుకోండి. స్వామి మంచి ఈ దేవాలయం పూర్తయ్యేంత వరకు ఆరోగ్యం బాగివ్వాలని, మనకి ఏ ప్రాణహాని ఉండకూడదని ఆ ఆంజనేయ స్వామిని ప్రార్థన చేసుకోండి. ఓం మనోజవం మారుతజల్లి వేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరగదూతం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అదాడత్వం వాక్పృహణం స్మరసేమ్మ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే. రామాయ రామచంద్రాయ రామభద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాపతే నమో నమః. అమ్మ లక్ష్మీనారాయణాభ్య నమః. శ్రీ పురంధరాభ్య నమః. వాణీ హిరణ్యగర్భ్య నమః. శ్రీమన్మహాగణాధిపతి నమః. అమ్మ శ్రీ నూతనః దేవాలయ శ్రీ నూతనః ఆశ్రమః అవధూతః శ్రీ జనార్దన స్వామినః ప్రాణప్రతిష్ఠ మహామంత్రస్య అతః అతిదేవత ప్రతిదేవత రహితామ్మ శ్రీ జ్వాలాతరుణం అతః భూమి పూజాంచ గణపతి పూజాంచ ఆదిత్య నవగ్రహ పూజాంచ కర్మణం కరిష్యేయం. నమస్కారం చేసుకొని అక్షింతలు అక్కడ వేయండి. ఓం దేవీం వాచనీయంత దేవాస్థానా ప్రభభోవితే తానోహం సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతే నమః.
మైక్ మైకులు ఉన్నాయి.
మైక్ పెట్టుంటే పెట్టు.
మైక్
పెట్టండి.
పెట్టు దానికి.
శుచి శుచి భవ. ఓం ఓం మహాగణాధిపతే నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతే నమః. అపవిత్ర పవిత్ర భోగ సర్వావసనం గతమోపినే యస్మిన్ పుండరీకాక్షం శుచి.
రా రెడ్డి, ఇట్లా రా.
వద్దబ్బాయి, తిక్కన బండి బాగా.
శుచి భవ. ఇక్కడ పూజ చేస్తాం.
ఏ వద్దు వద్దు తీయద్దబ్బా, నాకేం అవసరం లేదు.
శుద్ధి కావాలి అంటే ఆవు పచ్చి పసుపు
ఉంటే ఏమవుతుంది?
ఏమైతుంది?
మనం పూజ కార్యక్రమాల వరకే మనకి బాధ్యత.
శాస్త్రం కాబట్టి మనసులో ఆ గోమాతను ప్రార్థన చేసుకోండి.
ఫోటో ఉంటే ఏం రాదు, లేకుంటే ఏం పోదు.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ
ఇక్కడ చూడు స్వామి.
ఇంకోటి కానీ మనం ఇట్లా పూజ కార్యక్రమాలు టయానికి అన్ని జరగాలంతే మనకి.
నమోస్తుతే. నమస్కారం చేసుకోండి మనసులో. ఓం శ్రీ గురుభ్యో నమః.
అంతే అంతే అంతే.
శ్రీ మహాగణాధిపతే నమః.
ఆడుండడు ఆ మనిషిని, వాడు ముసలి మనిషిని వాళ్ళిద్దరు వాళ్ళిద్దరే చూడు.
అమ్మ పసుపు కుంకుమను ముట్టండి. ఓం దేవే పసుపు నువ్వు పసుపు ముట్టమ్మా, నువ్వు కుంకుమ ముట్టు, ఇద్దరు పసుపు కుంకుమ ఇద్దరు ముట్టండి. మనసులో ఓం గం గణేశాయ నమః అనుకుంటున్నాండి. ఓం దేవే దేవతా బ్రహ్మ దేవే దేవతా బ్రహ్మ ఆతః అమ్మ. ఆ పాటలు పెట్టద్దండి. ఓం లక్ష్మీ నీరాజనం ఇవ్వండి, మైక్ ఉంటే ఇవ్వండి.
మైక్ ఇస్తున్నారులే స్వామి.
ఆచమ్న ప్రాణానమ్యాం కింద వదిలేసేయండి, వదిలేసేయండి. కేశవాయ స్వాహ తాగండి, తాగండి. నారాయణాయ స్వాహ తాగండి. మాధవాయ స్వాహ తాగండి. గోవిందాయ నమః వదిలేయండి, వదిలేయండి. 3 సార్లు తీసుకోవాలి, 3 సార్లు, నాలుగోసారి వదిలేసారు. దీన్ని ఏమంటారు? సంకల్పం అంటారు, ఆచమనం అంటారు. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః.